Praveen Pagadala గారి గురించి ఇక్కడ చాలా మందికి తెలియకపోవచ్చు. ఆయన గొప్ప పారిశ్రామికవేత్త, గొప్ప డిబేటర్, గొప్ప మానవతావాది, చాలా గొప్ప సేవ చేసినటువంటి ఒక మిషనరీ. ఆయన కోట్ల రూపాయల ఆస్తులు వదులుకొని కేవలం పరిచర్య చేయాలని, విదేశాల్లో ఉన్నటువంటి లగ్జరీలన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చి సేవ చేయాలని ఆయన కుటుంబంతో సహా సేవ సేవ చేస్తా ఉన్నారు. అయితే గత నాలుగు రోజుల ముందర ఆయన మరణం జరిగింది. అయితే చాలా మంది అంటా ఉన్నారు ఇది హత్య కాదు, యాక్సిడెంట్ అయిందని చాలా మంది చెప్తా ఉన్నారు. అదే రోజు ఆయన మరణానికి వచ్చిన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయారు. మేము ఎవరి గురించి మాట్లాడలేదు. ఈ రోజు ఎందుకు క్రైస్తవ సమాజం ఇంత గట్టిగా మాట్లాడుతూ ఉంది, ఈయన మరణం గురించి ఎందుకు ఇంతగా హడావిడి చేస్తా ఉందంటే ఈయన మరణం వెనకాల చాలా అనుమానాలు ఉన్నాయి, ఈయన మరణం వెనకాల చాలా వేరే వాళ్ళ హస్తాలు ఉన్నాయని మాకున్నటువంటి అనుమానాలను వ్యక్తం చేశాం. అయినప్పటికీ ప్రభుత్వ యంత్రాంగం వారు, అధికారులు, కొంతమంది పెద్ద పెద్ద నాయకులు దాన్ని తప్పుడుతో పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఆయన తాగాడని, ఆయన తాగి బండి డ్రైవ్ చేసి యాక్సిడెంట్ అయి చనిపోయాడని ఆయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ విషయాన్ని ఎంత మాత్రం క్రైస్తవ సమాజం ఒప్పుకోదు. ఆయన ఎంతో త్యాగపూరితంగా సేవ చేసినటువంటి వ్యక్తి, ఒక మిషనరీ అయినా ఆయన పైన ఎటువంటి అభియోగాన్ని మోపుతా ఉన్నారు. ఆయన అన్యాయంగా చంపేసి హత్య కాదు, అది కేవలం యాక్సిడెంట్ అని ముద్రిస్తా ఉన్నారు. ఎన్నో ఆధారాలు చెప్పడం జరిగింది. అక్కడ యాక్సిడెంట్ అయినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఫోటోలు తీసి ఫోటోలతో సహా ఆధారాలతో సహా అక్కడ చెప్తా ఉన్నాం. అయినప్పటికీ కేవలం అది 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 కేవలం యాక్సిడెంట్, ఆయన తాగి చనిపోయాడు. ఎందుకు క్రైస్తవులు కేవలము ఈ విషయాన్ని గొప్పగా ఎలివేట్ చేస్తా ఉన్నారని మత రాజకీయాలు చేయొద్దని క్రైస్తవుల పైన దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. తెలియని వాళ్ళకి మరలా సభాముఖంగా చెప్తా ఉన్నా, ఆయన మరణము చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ విషయంలో ఆ స్పాట్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా చెప్తారు అది అది హత్య అని. అయితే కేవలం తాగి బండి గుద్ది యాక్సిడెంట్ చనిపోయని చెప్పడము ఎంతో బాధాకరము. ఆయన చేసినటువంటి త్యాగానికి, ఆయన చేసినటువంటి సేవకు, ఆయన బ్రతికినటువంటి బ్రతుకు విలువ లేకుండా చేస్తా ఉన్నారు. దాని గురించే ఈ రోజు మేమంతా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ రోజు శాంతియుత ర్యాలీ చేస్తా ఉన్నాం. ఈ రోజు మా డిమాండ్ ఒకటే, ఆయన మరణం మేరకు ఉన్నటువంటి కారణాలు బయటికి రావాలి.
ఎవరైతే ఉన్నారో వారి విషయాలు బయటికి రావాలి, కేవలం నిజాలు బయటికి రావాలని మాత్రం మేము అడుగుతా ఉన్నాం. మేమేదో పగ తీర్చుకోవాలనో వాళ్ళకి శిక్ష పడాలనో మేము కోరుకోవడం లేదు. అటువంటి సంస్కృతి క్రైస్తవులకు లేదని మరలా సభాముఖంగా తె- తెలియజేస్తా ఉన్నాం. మాకు కావాల్సింది ఒకటే, న్యాయం కావాలి. ఒక గొప్ప దైవజనుని, ఇంత ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక గొప్ప దైవజనుని అంత అమానుషంగా చంపేస్తే, గాయాలతో రక్తం మడుగులు ఆయన పడి ఉంటే, ఆయన షర్టు పైన బూ బూటు ప్రింట్స్ ఉన్నాయి, ఆయన బ- శవం పక్కన కర్రలతో కొట్టినటువంటి కర్రలు ఉన్నాయి, ఆ కర్రల పైన రక్తపు మరకలు ఉన్నాయి. వీటన్నిటిని వదిలేసి ఆయన తాగి మద్యపానానికి గుని గురై చనిపోయాడని కేవలం ఆయన పైన బురద జల్లుతా ఉన్నారు. ఇదే మా ఆవేదన. ఆయన అటువంటి వ్యక్తి కాదు, ఆయన గొప్ప మిషనరీ. ఆయన చేసినటువంటి త్యాగానికి, ఆయన చేసినటువంటి సేవకు విలువ లేకుండా చేస్తా ఉన్నారు. వారందరి గురించి మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. మేము ప్రభుత్వాన్ని, యంత్రాంగాన్ని, పోలీస్ అధికారులను ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా మాకు కేవలం నిజానిజాలు తెలుసండి, వారెవరో వారికి తగినటువంటి శిక్ష వేయండి, అంత మాత్రం మేము కోరుకుంటా ఉన్నాం. దాని గురించి ఈ రోజు అంతా మేము ఏకమై వచ్చాం. ఈ విషయంలో ప్రభుత్వం వారు, అధికార యంత్రాంగం చలించి మాకు తగిన న్యాయం చేయాలని ప్రాధేయపడుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం. We want! We want! గట్టిగా చెప్దాం, we want! We want! We want! We want! మాకు న్యాయం జరగాలి. ఈ విషయంలో ప్రభుత్వాలంతా చొరవ తీసుకోవాలని సెలవు తీసుకుంటా ఉన్నాం.
క్రైస్తవులలో నెలకొన్నటువంటి ఆందోళన విషయమై ఈ శాంతి ర్యాలీని చేయటం జరుగుతుంది. అందరికీ తెలిసినట్టుగానే దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు అనుమానాస్పద మృతితో ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. అయితే క్రైస్తవ ప్రపంచానికి అది ఎంతో మిస్టరీగా ఉంది. అది యాక్సిడెంట్ అని చెప్పి గౌరవ పోలీసు వారు ప్రాథమిక దర్యాప్తులో తెలియజేశారు. అయితే అది యాక్సిడెంట్ కాదు, ఒకవేళ హత్య అయి ఉండొచ్చు అన్నటువంటి అనుమానాన్ని క్రైస్తవ పెద్దలు, క్రైస్తవ సంఘాలు వ్యక్తం చేయటం జరిగింది. దాని విషయమై సమగ్రమైనటువంటి దర్యాప్తుని నిష్పక్షపాతంగా జరిగించి నిజానిజాలు బయటపెట్టి ప్రపంచానికి అసలు సత్యం ఏంటన్నది తెలియజేయాల్సిన బాధ్యత గౌరవ పోలీసు వ్యవస్థ పైన ఉన్నదని, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి న్యాయం చేకూర్చాలని కోరుతున్నాం. Thank you.
రాష్ట్ర క్రైస్తవ ఐక్యత, పగడాల ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి,
ఆయన విడిచి వెళ్ళినటువంటి సేవ పరిచర్యకు దేవుడు తోడుగా ఉండి ప్రభుత్వం ద్వారా న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి.
ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవ కుటుంబాలకి, క్రైస్తవ సంఘాలకి దేవుడు న్యాయం చేయించలాగిన, ప్రభుత్వం వారు రక్షణ కల్పించలాగిన, ప్రతి ప్రతి విధమైనటువంటి ప్రభుత్వం వారు ప్రతి ఒక్కరు ఏ విధమైన సేవకుని మీద ఏ దండన జరగకుండానట్లుగా రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి.
కల్పించాలి, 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 కల్పించాలి,
ప్రతి సేవకునికి, ప్రతి సంఘానికి ప్రభుత్వం వారు రక్షణ కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఏ విధ దుర్మరణం జరిగినటువంటి మన సహోదరుడు ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయము జరగాలి.
జరగాలి, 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 జరగాలి,
విడిచి వెళ్ళిన వారి కుటుంబ సభ్యులకందరికీ న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి.
ప్రభుత్వాన్ని వెంటనే స్పందించాలి.
స్పందించాలి,
ఏ విధమైన పక్షపాతం లేకుండా ప్రభుత్వం వారు న్యాయం ఖచ్చితంగా జరిగించాలి.
జరిగించాలి, జరిగించాలి.
తీవ్రంగా ఖండిస్తూ మన గ్రామ ప్రజలందరి మధ్యలో మరి స్థానిక పరిచర్య చేస్తున్న సంఘ సేవకులు అలాగే విశ్వాసులు వచ్చిన అందరిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, ఇక మన సహోదరుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. కానీ ఇక ముందు కూడా ఏ క్రైస్తవుడికి, ఏ సేవకుడికి ఇలాంటి జరగకుండా ఉన్నట్లుగా మరొకసారి కూడా ఈ నిరసనను తెలియజేస్తూ ప్రభుత్వాన్ని ఖండిస్తూ వీలంత తొందరలో కూడా మనకు న్యాయం చేయాలని మనమందరం కలిసి ఈ ఐక్యతను చాటుకుందాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరొకసారి.
ఉందాము. ప్రేమ నమ్మకం కలిగిన పరిశుద్ధుడైన పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ భక్తుల మరణము నీ దృష్టికి విలువైందని లేఖనాలు సెలవిచ్చిన దేవుడవు. అలనాడు నాయన అపోస్తుల కార్యములో స్టెఫెన్ గారు తర్కిస్తూ వాదిస్తూ నాయన నీ ఆత్మ జ్ఞానముతో ప్రకటించినట్లుగా మేము చూసాం. అదే రీతిగా నాయన దైవదాసులు ప్రవీణ్ గారు ఈ లోకములో ఉన్నప్పుడు మీ ఆత్మ ఇచ్చినటువంటి జ్ఞానముతో నాయన వాక్యమును ప్రకటిస్తూ వచ్చాడు. అందును బట్టి నీకు స్తోత్రములు. ఆయన ఈ లోకమును విడిచి నీ పిలుపు మేరకు నీ సన్నిధికి వచ్చాడు. అయితే ఆయన విడిచి వెళ్ళినటువంటి ఆ కుటుంబానికి ఆదరణ, నెమ్మది కలగాలని, ఆయన పరిచర్యలు ముందు కొనసాగాలని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. అంత మాత్రమే కాకుండా ప్రభువా, ఇదిగో తండ్రి, ఇది ఒక మిస్టరీగా ఉంది ఆ మరణం. అయితే న్యాయమును మీరు చేకూర్చాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో దైవజనులు వారి కుటుంబాలు భద్రంగా క్షేమంగా కాపుదల క్రింద ఉండాలని మేము కోరుకుంటూ ప్రార్థన చేస్తుంటున్నాం. అందుకొరకై స్పందించాల్సినటువంటి ప్రభుత్వాలు, అధికారులు స్పందించునాగున మీ ఆత్మకార్యం జరిగించాలని కోరుకుంటున్నాం.
అందుకొరకైనా ఆయన ప్రభువా మేము చేస్తున్న ఈ యొక్క నిరసన ర్యాలీని కూడా ఇంతవరకు మీరు జరిగించినందుకు వందనములు చెల్లిస్తూ, ఇదిగో చేరవచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దీవించుమని మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా, అందరూ రక్షింపబడ్డం కొరకే యేసు ప్రభువా నువ్వు కల్వరి సెలువలో ప్రాణం పెట్టావు. ఆ ప్రేమను అందరూ ఎరగా ఎరగాలనే ఉద్దేశంతోనే దైవజనులుగా మేమందరము కృషి చేస్తుంటుండగా ఆ యొక్క కృషి వ్యర్థము కాకుండా ఫలింపజేయమని, పరిశుద్ధాత్మ యొక్క కార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున వేడుకొని పొందుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రసాద్ గారు.
సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మహిమ ఘనత ప్రభావాలు కలిగిన తండ్రి, నీ బిడ్డకు ప్రేమించి ఇచ్చిన మరణాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఆ మరణములో తండ్రి మీరు న్యాయం జరిగించి మహిమ ప్రభావాలు మీరు పొందమని, కూడవచ్చిన మా అందరి ఉద్దేశాన్ని మీరు నెరవేర్చమని ప్రభు, నీ గొప్ప కార్యం, ఉన్నతమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యములు వారి కుటుంబంలో జరిగించమని ఆయన చేస్తున్న నిరసనను మీరు దీవించి ఆశీర్వదించండి. ఇంకా చేస్తున్న ప్రతి చోటను కూడా ప్రభ ప్రబలితం చేసి మీరు మహిమ పొందమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొందినాము తండ్రి.
ప్రేమ నమ్మకమైనటువంటి మా యొక్క పరలోకపు రాజా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న గొప్ప దేవ, నీ పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇదిగో తండ్రి, ప్ర- ప్రవీణ్ గారి హత్య నిమిత్తమై ప్రభు ఆయన ప్రభువునందు నిద్రించుండగా ఆయన యొక్క ఆత్మకు శాంతి, నిత్య విశ్రాంతి అనుగ్రహించి చేరమని వేడుకుంటున్నాం. మరి ప్రభు హత్య చేసినటువంటి వారిని తండ్రి కనుగొనుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఆయన యొక్క కుటుంబానికి ఆదరణ దయచేయమని వేడుకుంటున్నాం. దయగల తండ్రి, ఎంతో గొప్ప సేవకుడు ప్రభు నీ యందు నిద్రించి ఉండగా తండ్రి ఆయనకు నిత్య విశ్రాంతి అనుగ్రహించి సేవించి కాపాడమని వేడుకుంటున్నాం. ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు దీవించి ఆశీర్వదించమని, నీ యొక్క పునరుత్థానంలో ప్రభు నీ యొక్క బిడ్డలందరూ కలుసుకుంటూ సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి.
గురు గ్రామస్తులను దీవించి ఆశీర్వదించండి. దేవా, మేమందరి కొరకు ప్రార్థన చేస్తాం. మేమందరము కూడా అన్నదమ్ముల వలె సంతోషంగా సమాధానంగా కోరుకుంటున్నాం. కాకపోతే క్రీస్తు యొక్క మరణాన్ని పునరుత్థానం తెలియజేస్తున్నాం తండ్రి. స్తోత్రాలు ప్రభువా. అందుకే నేను మీ యొక్క దాసుడు పగడాల ప్రవీణయ్య గారికి జరిగినటువంటి అన్యాయమును మరి న్యాయము చేకూర్చాలని మేము అడుగుతున్నాము తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. ఎవరిని మేము హత్య చేయమునైనా అది నిజము నిజముగా చెప్పాలని కోరుకుంటున్నాము తండ్రి. స్తోత్రం. అధికారులతో అందరితో, ఆయన మంత్రులతో, ఎమ్మెల్యేలతో, అందరితో, పోలీస్ శాఖ వారితో కూడా మీరు మాట్లాడించి అది నిజం నిజముగా తేలపాలని కూడా నీకు చెప్తున్నాం ప్రభువా. నీవే అందరితో మాట్లాడించి సాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ శాంతి ర్యాలీకి వచ్చిన ప్రతి బిడ్డలను దీవించండి. చిలమకూరు గ్రామం దీవించి రక్షించి మీరు కాపాడండి. యేసు నామమున ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్,
క్రీస్తు వారి కృపయు ఆదరణకర్తైన పరిశుద్ధ దివ్య సన్నిధి సమాధానము చేరువచ్చినటువంటి స్థానిక సంఘ సేవకులందరికీ, సంఘ బిడ్డలందరికీ, మరి ప్రజలందరికీ, మరి పోలీస్ శాఖ వారికి, అందరికీ ప్రభుత్వ వరకు దేవుడు సదాకాలం తోడయుండి దీని దాసులకు న్యాయం జరిగించులాగా నా దేవుడు కృప నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రాలు.